బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని నాలుగవ వార్డు శేషాద్రి నగర్లో ప్రశాంతమ్మ ప్రజాపాలన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, వైస్ చైర్మన్లు శివకుమార్ రెడ్డి, నస్రీన్, క్లస్టర్ ఇన్ఛార్జ్ రామానాయుడు, కూటమి నాయకులు పాల్గొని ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించారు. ప్రజలు పలు సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వయంగా ప్రజల సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. వార్డులోని ప్రజలు పలు సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చారని చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికారులను ఏర్పాటు చేసి పరిష్కరించే విధంగా కృషి చేస్తున్నామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ప్రసాద్, రహమత్, సత్యం, మాజీ ఎంపీటీసీ పర్వీన్, టీడీపీ నాయకులు ఎంవి శేషయ్య, ఉసిరిపాటి ప్రసాద్, బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు, బీజేపీ పట్టణ అధ్యక్షులు రామిశెట్టి కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాలుగో వార్డులో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాలుగో వార్డు నుండి కొంతమంది అర్జీలు ఇవ్వడం జరిగింది. రోడ్లు, డ్రైన్లు, కాలువలు పూడిక అని చెప్పడం జరిగింది. వాటి సమస్యలను పూడిక తీయమని వెంటనే చెప్పే చెప్పడం జరిగింది. రోడ్లు, డ్రైన్లు ఆల్రెడీ మేము పెట్టేసున్నాము, వర్క్ స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ శేషాద్రి నగర్లో ఉన్నటువంటి ప్రజలు గుడి కావాలని అడగడం జరిగింది. మేడం దృష్టికి తీసుకెళ్ళున్నాము. మేడం గారితో మాట్లాడి ఈ సమస్య పరిష్కారం చూపుతామని కోరుకుంటున్నాను. అదేవిధంగా జగనన్న కాలనీలో ఇల్లు కట్టేటప్పుడు వైర్లు అడ్డం వస్తున్నాయని అర్జీ ఇవ్వడం జరిగింది. ఇది ఆల్రెడీ మేడం దృష్టికి మేము తీసుకెళ్ళున్నాము. మేడం గారి సహకారంతో ఈ సమస్యకు పరిష్కారం చూపుతామని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ప్రతి వార్డులో ప్రతి దగ్గర పని జరుగుతూనే ఉంది, అభివృద్ధి పనులు జరుగుతూనే ఉన్నాయి. అందుకు ఎమ్మెల్యే మేడం గారికి, ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నాలుగవ వార్డు ప్రశాంతమ్మ ప్రజా పరిపాలన ప్రజా సమస్యల వేదిక ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు. అలాగే మా బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు గారు వాళ్ళు విన్నవిస్తున్నటువంటి ప్రజా ప్రధాన సమస్య, కమిషనర్ గారు ఈ కార్యక్రమానికి రావాలి అని కోరుతున్నారు. కాకపోతే ఎమ్మెల్యే గారు చేసిన సూచన ఏంటంటే, నాయకులు, కార్యకర్తలు, ఆ ఏరియాలో ఉన్న ప్రజలు సమస్యలు తెలుసుకొని నా దగ్గరికి తీసుకురండి. చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ఏ సమస్య అయినా నా దృష్టికి వస్తే నేను కమిషనర్ని పిలిచి మాట్లాడతాను అని చెప్తున్నారు మేడం గారు. అంటే ప్రతి కార్యక్రమానికి అధికార కార్యక్రమంగా కమిషనర్ వచ్చి పాల్గొనాలంటే ఈ కార్యక్రమాలకి కష్టం. అదొక్కసారి మీరు గమనించాలి. ఎందుకంటే ప్రతి దగ్గర మనం కమిషనర్నే రావాలి అంటే అది కుదిరే పని కాదు. మేడం గారు సూచించింది ఏంటంటే వార్డు వార్డుకి నాయకులను పంపమన్నారు కానీ కమిషనర్ని రమ్మని చెప్పలేదు. కమిషనరు ఈ కార్యక్రమాలకు వచ్చి పాల్గొనాలి అంటే అది జరిగే పని కాదు. మనం ఇచ్చిన ప్రతి అర్జీని మేడం దగ్గరే చేరుస్తున్నాం. మేడం గారు కమిషనర్ గారిని, చైర్పర్సన్ గారిని, ఆ ఏరియా నాయకుల్ని కూర్చోబెట్టుకొని పూర్తి సమీక్ష చేసిన తరువాత ఈ సమస్యలకి పరిష్కారం సూచిస్తారు మేడం గారు. అదే చిన్న చిన్న సమస్యలు ఈ అర్జీలు తీసుకున్నప్పుడే సచివాలయం సిబ్బంది, మున్సిపల్ అధికారులు వాళ్ళు చూసుకొని ఒక వారం లోపు వీటికి పరిష్కారం చూపిస్తున్నారు. అంతేగాని మనకి కమిషనర్ వచ్చి మన సమస్యలను వినాలి, మన సమస్యలను చూడాలి అంటే అది కుదిరే పని కాదు కూడా, మనం అడగటం కూడా. మనకి మేడం గారు చెప్పింది ఒకటే, ప్రతి అర్జీని పరిశీలించమన్నారు మేడం గారు. మనం చేస్తున్న పని అదే. అందువల్ల దయచేసి మీరు కూడా దాన్ని గమనించాలి. ప్రతిదానికి మనం కమిషనర్నే మాట్లాడి కమిషనర్నే రమ్మనడం కూడా అది కరెక్ట్ కాదు. దాన్ని కూడా ఒకసారి మీరు కూడా ఆలోచించండి. మేడం గారు మనకిచ్చిన గైడ్ లైన్స్ ఏంటంటే ప్రజల నుంచి అర్జీలు తీసుకోమన్నారు, వాటికి పరిష్కారం చూపమన్నారు. చైర్పర్సన్ గారు వస్తున్నారు, వారు వింటున్నారు ప్రతి వార్డులో ఏముండయి, ఏ సమస్యను క్లియర్ చేయొచ్చు అనేది. అందువల్ల మనకి ఒక చైర్పర్సన్ గారు వస్తున్నారు అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అక్కడికి షార్ట్ కట్ అవుతున్నాయి. పెద్ద సమస్యలు మాత్రమే ఇక్కడ మేడం దృష్టిలో పరిష్కారానికి ఆడదాకా ఉంటాయి. కానీ ప్రతి అర్జీ మేడం గారి దగ్గరే చేరుతుంది. అందువల్ల విషయాన్ని మీరు కూడా అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.